సెప్టెంబర్ 8న బృందావన్ గార్డెన్స్ లోని N.T.R స్టేడియంలో zonal body building championship, state level kettle bell championship పోటీలు జరగనున్నాయి. Guntur జిల్లా fitness body builders association body building championship ని AndhraPradesh Giravai sports association kettle bell sports championship ని నిర్వహిస్తున్నాయి. ఈ మేరకు Guntur జిల్లా fitness body builders association president మాజీ మంత్రి ఆలపాటి రాజా గురువారం పోటీలకు సంబంధించిన బ్రోచర్లని ఇన్నర్ రింగ్ రోడ్లోని క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. అనంతరం ఆలపాటి మాట్లాడుతూ Guntur కేంద్రంగా పోటీలు జరగడం శుభ పరిణామమని, జిల్లా పేరు ప్రతిష్టలు పెంచేలా పోటీలు నిర్వహించాలని ఆకాంక్షించారు. Guntur జిల్లా fitness body builders association secretary Nagagautam, kettle bell association రాష్ట్ర కార్యదర్శి MD Javid Ahmed, physiotherapist doctor Satish Kumar, Abhishek Raj Kumar తదితరులు బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
8 సెప్టెంబర్ 2024లో N.T.R స్టేడియంలో జోనల్ బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ 7 కేటగిరీలుగా 55 నుంచి 75 వరకు కూడా ఒక కాంపిటీషన్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు. అదే సందర్భంలో స్టేట్ లెవెల్లో కెటిల్ బెల్ ఛాంపియన్షిప్ను కూడా కండక్ట్ చేస్తూ ఉన్నారు ఇదే ఆవరణలో. ఈ రెండు కూడా ప్రత్యేకంగా వీళ్ళందరూ కూడా ఎవరైతే స్నాప్ జిమ్ వారి ఆధ్వర్యంలో జోనల్ లెవెల్లో, అదేవిధంగా స్టేట్ లెవెల్లో Guntur పట్టణంలో N.T.R స్టేడియంలో ఈవెంట్స్ నడపడం అనేది చాలా సంతోషం. మనందరికీ తెలుసు, physical fitness is more priority for survival of a human being. అంతేకాకుండా మనందరికీ తెలిసిన సామెత, a sound body is a sound mind. ఆ రకమైన నేపథ్యంలో దేహదారుఢ్యాన్ని అందంగా చూపే విధానం, దేహాన్ని అందంగా ఉంచుకోవటమే కాకుండా ఒక ఫేస్ అనేది కాకుండా కూడా ఎంటైర్ బాడీ స్ట్రక్చర్ని కూడా దేహదారుఢ్యం ద్వారా, ఈ బాడీ బిల్డింగ్ ద్వారా ఎక్స్పోజ్ చేసి ఆ కాంపిటీషన్స్ని కండక్ట్ చేయటం అనేది చాలా సంతోషం. అంతేకాకుండా కెటిల్ బెల్ని కూడా స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ని ఇక్కడ నడపడం అనేది సంతోషం. అందరు కూడా యంగ్స్టర్స్, వీళ్ళు ఫస్ట్ టైం ఈ కార్యక్రమాన్ని నా ద్వారా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం అనేది చాలా సంతోషించే విషయం.
పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా పొరపాట్లు లేకుండా ఎవరు కూడా పార్టిసిపెంట్స్ కానీ, విన్నర్స్ కానీ, లూజర్స్ కానీ, ఇక్కడ కాంపిటీషన్స్ అంటే కాంపిటీషన్స్ లాగా జరిగినాయి. ఎక్కడ కూడా పార్షియాలిటీ లేదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా వచ్చిన వాళ్ళందరినీ ఆదరించే విధానంలో కానీ, వాళ్ళని హోస్ట్ చేసే విధానంలో కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ టీము అందరు కూడా సమర్థులు, 10 మందితో పరిచయం ఉన్నవాళ్ళు. They are having very good public relations with the society. So we are confident that this event will be going to success అని చెప్పి నేను అనుకుంటాను.
రాష్ట్ర ప్రజలందరికీ శుభోదయం అండి. ఈ రోజున మనం కెటిల్ బెల్ మరియు బాడీ బిల్డింగ్ ఛాంపియన్కి సంబంధించిన పోస్టర్స్ ఈరోజు ఆలపాటి రాజా గారి ద్వారా రిలీజ్ చేయించడం జరిగిందండి. సెప్టెంబర్ 8వ తారీఖున ఆదివారం రోజు N.T.R స్టేడియం గ్రౌండ్స్లో మనం అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాము. సో దీనికి సీనియర్ ట్రైనర్స్ అయిన జావీద్ గారు అట్లాగే గౌతమ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగబోతుంది. సో చాలామంది స్పాన్సర్స్ దీనికి ముందుకొచ్చి దీన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఫస్ట్ టైం ఇది మన స్టేట్లో ఇలాగా ఒక జోన్ లెవెల్లో బాడీ బిల్డింగ్ కాంపిటీషను, అట్లాగే స్టేట్ లెవెల్లో కెటిల్ బెల్ కాంపిటీషను జరగటం అనేది మనకి Guntur కి చాలా గర్వకారణం. సో దీంట్లో ఏంటంటే డిఫరెంట్ కేటగిరీస్ అంటే 55, 60, 65, 70, అబౌవ్ 75 ఇట్లా డిఫరెంట్ కేటగిరీస్లో ఆ రోజున జోన్ లెవెల్లో బాడీ బిల్డింగ్ కాంపిటీషన్స్ మన స్టేట్ నుంచి చాలా చోట్ల నుంచి కూడా బాడీ బిల్డర్స్ రాబోతున్నారు. సో Guntur ప్రజలందరూ కూడా ఆ రోజు స్టేడియంకి సాయంత్రం 8వ తారీఖు వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఈ అద్భుతమైన విజయాన్ని పొందిన వారందరినీ కూడా కంగ్రాచులేట్ చేయాలని నేను కోరుకుంటున్నాము. అలాగే కెటిల్ బెల్లో కూడా దీనికి వరల్డ్ కెటిల్ బెల్ ఫెడరేషన్ నుంచి కూడా రికగ్నిషన్ ఉంది ఈ రోజున రేపు జరగబోయే స్టేట్ కాంపిటీషన్స్కి. అలాగే మన స్టేట్ నుంచి కూడా జావీద్ గారి ఆధ్వర్యంలోనే కెటిల్ బెల్ ఫెడరేషన్ని స్థాపించి దీని ద్వారా కెటిల్ బెల్ యొక్క ఇంపార్టెన్స్ని, దానివల్ల ఫిట్నెస్ని కూడా ముందుకు తీసుకెళ్ళటానికి బాడీ బిల్డింగ్ ఒకటే కాదు, ఇలా రకరకాల స్పోర్ట్స్ని కూడా ముందుకు తీసుకెళ్లాలన్న ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాలని నిర్వహించడానికి ముందుకొచ్చారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఆస్వాదించాలని చెప్పి ఆ రోజున స్టేడియంలో మీ అందరి యొక్క ప్రజెన్స్ కోరుకుంటున్నాం. Thank you.